First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పవన్ తో గేమ్స్ కొరివితో తల గోక్కున్నట్లేనా? విషయం ఏంటి అంటే, deputy cm pawan kalyan గారు సాధారణంగా janasena అన్న janasena పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళో మరి మీకు తెలుసో తెలియదో కానీ నేను ఒక విషయం చెప్తా. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలోనే janasena సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా ఉండేదంటే, అధికారంలో ఉన్న వైసీపీ కావచ్చు లేదా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కావచ్చు, వీళ్ళిద్దరు సోషల్ మీడియాల కంటే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అయితే ఈ సోషల్ మీడియాలో కొన్ని అసభ్యకరమైన పోస్టులు ఉండటం వలన కొంత ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు కొన్ని ఆదేశాలు జారీ చేశారు ఈ జన సైనికులకి. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టొద్దు అని చెప్పేసి. అంతే, ఆ ఒక్క మాట కట్టుబడి జన సైనికులు ఎప్పుడు కూడా అసభ్యకరమైన పోస్టులు పెట్టట్లా. ప్రధానంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా అసలు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, మన పైన బాధ్యత ఉంది అని చెప్పేసి ఆయన ఇంకా గట్టిగా చెప్పిన తర్వాత మరింత బాధ్యతగా మెలుగుతూ ఉన్నారు. అది నాయకుడి లక్షణం అంటే. ఇక్కడ వైసీపీ పదే పదే మేము సింగిల్ సింహం సింగిల్ ఏదో చెప్తూ ఉంటారు, why not one seventy five అని. కానీ సోషల్ మీడియా కార్యకర్తలు ఎంత దారుణం అంటే, మనం గతంలో చూసాం, వాళ్ళు పెట్టిన అసభ్యకరమైన పోస్టులకి పోలీసు అరెస్టులు చేస్తే లబోదిబోం అన్నారు. ఇప్పటికీ వాళ్ళ తీరు మారట్లా. ఏదైతే ఇప్పుడు కుంభమేళా జరుగుతూ ఉందో, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్ళి అక్కడ స్నానం చేశారు, వచ్చారు, ఆ యొక్క పోస్టులు చూశారు. ఆయన జంధ్యం ధరించాడు, తప్పే ఉంటుంది, అది ఆయన ఇష్టం, ఆయన వ్యక్తిగతం. దానికంటే ఇంకా విపరీతమైన ధోరణి ఏంటి అంటే బాడీ షేమింగ్ అనమాట. ఆయన స్నానం ఆచరిస్తే అదిగో పొట్ట చూసారు ఎట్టా ఉందో, ఆయన బాడీ చూసారు ఎలా ఉందో, ఈ హావభావాలు ఆ దా దేహ దారుఢ్యం పైన ఈ విధంగా మాట్లాడుతూ అనంటే ఇంకెంత దరిద్రమో మీరు అర్థం చేసుకోండి. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు మార్ఫింగులు చేసి పవన్ కళ్యాణ్ గారి ఒక బేతాళుల్లాగా, అట్లాగే తెలుగుదేశం పార్టీ జెండా అది ఒకటి మెడలో వేసి ఏదో సామాజిక వర్గపరంగా మాట్లాడుతూ, ఇలా ఒకటి కాదు రెండు కాదు విపరీతంగా రీలు రీలు ఇష్ట ఇష్టం వచ్చినట్లు అనమాట. అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకి అట్లా పోస్టులు పెట్టి?
ఆల్రెడీ ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఇలాంటి మార్ఫింగ్ పోస్టులు పెడితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి పోలీసులు హెచ్చరించినప్పటికీ మేము మారం, మా తీరు మారదు అన్నట్లుగా YCP social media వ్యవహరిస్తుంది అని అంటే, ప్రధానంగా కొంతమంది కార్యకర్తలు, నేను వైసీపీ మొత్తం అని అనట్లా, కొంతమంది ఉంటారు, కానీ దాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత సదరు ఆ పార్టీ నాయకులపైన ఖచ్చితంగా ఉంటుంది. మరి ఎందుకని చేయట్లేదు ఆ విధంగా? అదేమిటి అంటే అక్రమ అరెస్టులు అని చెప్పేసి లబోదిబం అంటూ ఉంటారు. మరి ఇప్పుడు కట్ చేస్తే ఏం చేస్తున్నారు ఇక్కడ? ఎవరో హర్షవర్ధన్ రెడ్డి అంట అతను, మరి వైసీపీకి కరడుగట్టిన కార్యకర్త ఏమో కానీ ఈ విధంగా పోస్టులు పెడతా ఉన్నారు. నిన్న దానిపైన కేసులు నమోదైనాయి, చిత్తూరులో కావచ్చు, గుంటూరులో కావచ్చు, విశాఖపట్నంలో కావచ్చు, నెల్లూరులో కావచ్చు. సో దీనిపైన చాలా సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. పదే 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 చెబుతున్న ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు? మీకు కావాలి అంటే కన్స్ట్రక్టివ్గా ఏదైనా సరే ప్రభుత్వం పైన విమర్శలు చేయండి, అంతేగాని వ్యక్తిత్వ హననం, ఆయన దేహం గురించి, ఆయన బాడీ గురించి ఈ విధంగా మాట్లాడతామనంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అదేమిటి అంటే ఇదే వైసీపీ అధికారంలో ఉండగా TDP janasena పైన ఇష్టానురీతిగా పెట్టి, మరి అప్పట్లో మంత్రిగా చేసిన అటువంటి కొడాలి నాని ఆయన ఏమన్నారు, భారతి గారి గురించి ఎవడైనా మాట్లాడండి అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకురాలైతేనే ఆడపడుచు, మిగతా పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరూ కాదు. అంటే నేను ఇప్పుడు భారతి గారిని ఎవరైనా టార్గెట్ చేయమని కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, మేము భారతి మేడం గారిని గౌరవిస్తాం అని చెప్పేసి పలు సందర్భాల్లో వారాహి యాత్రలో కూడా చెప్పారు, అది మా సంస్కారం అని చెప్పేసి. కానీ ఇక్కడ YCP social media ఎలా వ్యవహరిస్తుంది అంటే ప్రతి ఒక్కరి గురించి వ్యక్తిత్వ హననమే. అది చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించనే కాదు, లోకేష్ గారి గురించి, ఆయన పుట్టుక గురించి, అసలు రాజకీయాలతో సంబంధం లేని ఆడపడుచుల గురించి. ఎంత దారుణం అంటే అసలు మామూలుగానే స్ట్రాటజీలు వేసుకొని మన స్క్రిప్టెడ్గా చేసేసుకునేది వీళ్ళు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కుంభమేళాకి వెళ్ళి స్నానం ఆచరిస్తే దానిని కూడా తీసుకొచ్చేసి విపరీతంగా పోస్టులు పెట్టేసి మార్ఫింగ్లు చేసేసి చేస్తున్నారు అని అంటే ఇక దీనిని బట్టి ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? అంటే రాజకీయం చేత కాదా వీళ్ళకి? రాజకీయం అంటే ఏంటి? ఒక కన్స్ట్రక్టివ్గా ప్రజల పక్షాన మాట్లాడుతూ ఉండాల. ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళు అసలు అవేమీ పట్టవు. పదే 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 మాట్లాడేది ఏంటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమాలు. అదేమిటి అంటే కక్షపూరిత ధోరణి. ఏది కక్షపూరిత ధోరణి? ఇంత విష ప్రచారాలు చేసి, అంతెందుకు అసలు స్ట్రాటజీలు నమ్ముకొని ఎన్నికలకు వెళ్ళేది ఎవరు? సరే, స్ట్రాటజీస్ వేసుకోవడం తప్పు కాదు, కానీ ఫేక్ ప్రచారాలు చేసుకునేది ఎవరు? అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల సమయంలో ఆయన చేసింది ఏంటి?
ఎవరో రాళ్ళు ఇసిరారంట. ఆ రాయి ఒక చోట నుంచి ఇంకోసారి జంప్ అయ్యి మరి జగన్మోహన్ రెడ్డి గారికి అట్లాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి వీళ్ళిద్దరికీ తగిలిందంట ఒకే రాయి. ఎలా తగిలిందో ఏంటో ఎవరికి అర్థం కాదు. ఆయన ఒకరోజు ఇటు పక్కన బ్యాండేడ్ వేస్తాడు, ఇంకో రోజు ఇటు పక్కన బ్యాండేడ్ వేస్తాడు ఆయన మాజీ మంత్రి వెల్లంపల్లి. అది ఎంత దారుణం ట్రోల్ అయ్యారు తెలుసా? అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ బ్యాండేడ్ని అయితే ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అయ్యేంత వరకు తీలే. మరి దాన్ని ఏంటి సింపతి కోసం అని అనుకోరా? కానీ ప్రజలు ఎలా భావిస్తూ ఉంటారు, అంత అమాయకులా, పిచ్చోళ్ళా, మనం చేసిందల్లా నమ్మేస్తారులే గొర్రెల్లాగా అని అనుకుంటే పొరపాటే. తీరా మన ఫలితాలు వచ్చినాయి చూశారు కదా ఏ విధంగా ఇచ్చారు ప్రజలు. సో అంతా జరిగిన తర్వాత అరే మనం ఎందుకు ఓడిపోయాం, మనం ఎక్కడ తప్పు చేసాం ఏంటి అని చెప్పేసి ఆలోచించుకోవడం, మనం అంత బ్రహ్మాండంగానే చేసామని చెప్పేసి అనుకుంటా మరలా ఇప్పుడు ఆ సోషల్ మీడియాని తీసుకొచ్చేసి ఇష్టానురీతిగా పోస్టులు పెట్టి ఏం సందేశం ఇద్దామని అంటే పార్టీని శాశ్వతంగా మూసేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారా, ఏ విధంగా ఉన్నారు అని చెప్పేసి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి, ప్రజల పక్షాన పోరాడాలి. ఖచ్చితంగా ప్రతిపక్షం ఇచ్చినా ఇయ్యకపోయినా మీరు సింగ్ సింగల్ కాబట్టి సింహం, మరి ప్రజల అవసరాలు ఏంటి, వాళ్ళ అవసరాలు తీరుతున్నాయా లేదా, ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది అనేది మాట్లాడాల్సి పోయి మాట్లాడితే ఎవరైనా జైల్లో ఉంటే వాళ్ళ దగ్గర పరామర్శలకు వెళ్ళటం, సరే వెళ్ళటం తప్పేం కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేసి ఏదేదో మాట్లాడతాం. అది ఇప్పుడే కాదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏదైతే ఈవీఎం ధ్వంసం చేశారో ఆ విషయంలో కూడా వాళ్ళని సమర్థించుకునేలాగా మాట్లాడుకోవటం, తీరా కట్ చేస్తే ఏమైంది, అది ఎదురు దెబ్బ కాదా? అలాగే నందిగం సురేష్ మరియమ్మని హత్య చేసిన కేసు అది, ఆయన పరామర్శించడానికి వెళ్ళారు. వల్లభనేని వంశీ కిడ్నాప్ అండ్ బెదిరింపుల కేసు అది, బ్లాక్మెయిల్, అదేం చేశారు, ఆయన పరామర్శకు వెళ్ళారు. ఇలా ఉంటుందన్నమాట. సో జగన్మోహన్ రెడ్డి గారికి మరి సలహాలు ఎవరిస్తారో, ఎవరు స్క్రిప్ట్ రాసిస్తారో కానీ రోజు రోజుకి రోజు రోజుకి ఆ స్థాయిని వాళ్లే దిగజార్చుకున్నట్లుగా ఉంది. అదే అంటారు కదా సెల్ఫ్ గోల్స్ అంటాం, సెల్ఫ్ గోల్స్ వేసుకోవడంలో వాళ్ళకి వాళ్లే సాటి అన్నట్లుగా. సో ఇప్పటికి పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేస్తే ఏమవుతుంది అనేది మొన్న ఎన్నికల్లో బాగా తెలిసింది కదా. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిత్వ హననం చేస్తే, ఆయన వివాహాల గురించి మాట్లాడినా, ఆయన కుటుంబ సభ్యుల గురించి మాట్లాడినా ఎంత దారుణమైన ఓటమిని మూట కట్టుకుంటారనే సంగతి తెలియలేదు. ఇంకా అంత దెబ్బతిన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకున్నారు. అందుగురించే ఆచితూచి మాట్లాడుతున్నారు. ఓటమి చెందిన తర్వాత ఏదైనా ఉంటే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని అటాక్ చేస్తున్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తడానికి మాత్రం ఆలోచిస్తున్నారు. కానీ వైసీపీలో ఉన్న కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నారు. దానివల్ల వైసీపీనే ఇబ్బంది పడుతుంది అనే సంగతి మాత్రం గ్రహించలేకపోతున్నారా, లేకపోతే కావాలనే చేస్తున్నారా, ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారా? సరే, ఎవరు ఎన్ని చేసినా అట్లా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తే తీరా నష్టపోయేది ఎవరు అంటే వైసీపీ. అది ఆల్రెడీ మనం ప్రూవ్ అయింది.
ఇంకా మేము పవన్ కళ్యాణ్ గారిని ఇట్లాగే బాడీ షేమింగ్లు చేస్తాం, అది ఇది చేస్తాం అని అంటే తీవ్రమైన ఇబ్బందులు పడతారు. అలా కాకుండా పరిపాలనా తీరులో ఉన్న లోపాలు కనుక ఎత్తి చూపించారనుకోండి, ఓకే నిజమే పవన్ కళ్యాణ్ గారు ఆ రకంగా అప్పుడు మాట ఇచ్చారు కానీ ఇప్పుడు అది సాధ్యపడట్లేదు అని చెప్పేసి దాని గురించి పాయింట్అవుట్ చేయండి. దాన్ని ఎవ్వరూ తప్పుపట్టరు, ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తారు. అలా కాకుండా ఈ మీడియాలో పోస్టులు పెట్టుకొని ఏదో ఆయన ఏదో మాంత్రికుడిలాగా, వీళ్ళు ఏదో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీల్లాగా ఇక అట్లా ఉంటుంది అనమాట. ఒక్కసారి కనుక పవన్ కళ్యాణ్ గారు ఊ అని అంటే janasena లేదా జన సైనికులు వీర మహిళలు సోషల్ మీడియాలో తగులుకోవడం మొదలుపెట్టారంటే వైసీపీ వాళ్ళకు ఊపిరి ఆడదనమాట. ఆ రకంగా వాయించేస్తారు. కానీ వాళ్ళ నాయకుడు ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలి, గౌరవించాలి, ఆయన మాటని విలువ ఆయన మాటకి విలువ ఇవ్వాలి అనే ఉద్దేశంతో జన సైనికులందరూ కూడా ఇట్లా పిడికిలు బిగించి చాలా చాలా ఓర్పుతో సహనంతో కూర్చొని ఉన్నారు. అంత మాత్రం చేతకంతనం అనుకుంటే మాత్రం అది పొరపాటే. అందుకే నేను చెప్తుంది, పవన్ కళ్యాణ్ గారితో గేమ్స్ ఆడితే ఏంటి అంటే కొరివితో తలగొక్కోవడమే. కొరివితో తలగొక్కోవడం అంటే తెలుసు కదా, ఏమో కొన్ని కొన్ని ప్రాంతాల్లో అర్థం కాకపోతే వివరిస్తా. కొరివి అంటే మామూలుగా పొయ్యిలో కాలుతున్న కట్టె లాంటి కట్టె అనమాట, దాన్ని కొరివి అంటారు, నిప్పుల కొలిమి. సో దాంతో కనుక తలగొక్కుంటే ఏమైంది, ఆ వ్యక్తి తగలబడతాడనమాట. సో అట్లా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారితో గేమ్స్ ఆడితే. కాబట్టి ఇట్లాంటి వాటిని ప్రక్కన పెట్టేసి ఒక కన్స్ట్రక్టివ్గా ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే దానిపైన విమర్శించండి. ప్రభుత్వం సరి చేసుకుందనుకోండి, వీళ్ళని కూడా సరి చేసుకోలేదనుకోండి, అప్పుడు వైసీపీ కనుక ఎన్నిసార్లు చెప్పినా సరి చేసుకోలేదు చూసారా, వాళ్ళు ఇబ్బంది పడినట్లుగానే ఓటమి చెందినట్లుగానే వీళ్ళకి ఇబ్బందులు తలెత్తుతాయి. అలా చేయకుండా మీరు ఇలా చేస్తే మాత్రం ఇక ఆ వచ్చిన పదకొండును కూడా తగ్గించుకునే పరిస్థితిలోనే సక్సెస్ఫుల్గా వెళ్తున్నట్లుగా అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్తో గేమ్స్ కొరివితో తలగొక్కున్నట్లే వైసీపీ తీరైతే ఇంకా మారలా, మరి వాళ్ళు మారతారా మారరా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.